జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బాజాకు సంబంధించిన ఎపిసోడ్లో ఒక ముఖ్యమైన అంశం ముగిసిపోయింది. అంటే ఇక నేను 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 అనగా మావాడు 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 మా నాయకుడు మాయా నాయకుడు స్థానంకి వెళ్ళి ఒక నాయకుడు వచ్చి బాధ్యత తీసుకున్నాడు. ఇక ఆ కథ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక అభివృద్ధి కార్యక్రమాల లేదా అసమర్థ పాలన తర్వాత తెలిసిపోతుంది. అది కాలం చెప్పే అంశము. అంటే ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉంది ఉప ఎన్నిక, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనే విషయం మీద చాలా స్పష్టమైన అవగాహన రాష్ట్ర ప్రజలందరికీ వచ్చేస్తుంది. అంటే ఎవరు కబాబ్ మే హడ్డీ పని చేస్తున్నారు, లేకపోతే ఎవరు దాల్ మే కుచ్ కాలా అన్నట్టుగా చూస్తున్నారన్న వ్యవస్థ రాజకీయంగా తేలిపోతుంది, తెలిసిపోతుంది ప్రజలకు. అది పెద్ద విషయం ఏం కాదు. ఈ క్రమంలో అంటే బనకచర్ల ఇష్యూ తర్వాత తెలంగాణలో రాజకీయంగా అంతో ఇంతో సంచలనం రేపిన అంశం ఏంటంటే రామచంద్రరావు గారి ఎన్నిక, ఏకగ్రీవ ఎన్నిక, ఎన్నిక కాదు ఏకగ్రీవ ఎన్నిక. ఈ ఏకగ్రీవ ఎన్నికలో నేను నామినేషన్ వేస్తాంటే వద్దన్నారు అని చెప్పి చెప్పిన ఒక rajasingh మాటలతో కాస్త కల్లోలం అలజడి వచ్చినా కూడా rajasingh రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటి? RAJA rajasingh పా పార్టీకి రాజీనామా చేశాడు, తర్వాత సంగతి ఏమిటి అనేది ఇప్పుడు ఆల్మోస్ట్గా నడుస్తున్న చర్చ. ఈ చర్చలో rajasingh తొందరపడ్డాడు అనే చాలామంది కార్యకర్తలు కానీ, ఆయన స్వయంగా అతని అభిమానులు కానీ, లేకపోతే హిందుత్వ భావాలు ఉన్న మౌన ఓటర్లు కూడా rajasingh చాలా తొందరపడ్డాడు అనేది ఒక విషయం. అంటే ఇది చర్చకు వస్తుంది. ఎందుకు చర్చకు వస్తుంది అని అంటే బీజేపీని ఏకాత్మక ఏకాత్మత జాతీయవాదాన్ని విడదీసి చూడలేం కదా. బీజేపీ పుట్టిందే అందులోంచి, ఇందు ఇందులోంచి వచ్చిన ఎన్నో ఈ మర్రి చెట్టు తల్లివేరులోంచి వచ్చిన ఎన్నో విషయాలు ఎందరో ఎన్నో రకాలుగా ఎన్నో భావాలతో వెళ్ళిపోయినారు. ఒకరు హిందుత్వాన్ని పట్టుకున్నారు, ఒకరు ఏకాత్మతవాదాన్ని పట్టుకున్నారు, ఒకరు సెక్యులరిజాన్ని పట్టుకున్నారు. పట్టుకొని కూడా హిందుత్వం కోసం కష్టపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇందులో ముఖ్యంగా rajasingh తెలంగాణ లోపల చాలా ఫేమస్ అయిన మాట వాస్తవము, హైలైట్ అయిన వాస్తవము, గుర్తింపు తెచ్చుకున్న మాట కూడా వాస్తవమే. కానీ గుర్తింపు ఉంది కదా అని అంటే విషయం ఇక్కడ rajasingh గారు కానీ లేకపోతే ఆయన అభిమానులు కానీ గుర్తుంచుకోవాల్సింది ఒక విషయం ఉంది. అంటే ఒక ఒక విద్యార్థి, ఒక పదవ తరగతి విద్యార్థి ఎగ్జామ్ అంతా రాశాడు, అన్ని మార్కులు ఒక దాంట్లో తొంభై ఎనిమిది వచ్చాయి, ఒకళ్ళు తొంభై తొమ్మిది వచ్చాయి, ఒక దాంట్లో వంద వచ్చాయి. కానీ హిందీలో పదిహేను మార్కులు లేకపోతే తెలుగులో ముప్పై నాలుగు మార్కులు వచ్చాయి అనుకుందాం. అతనికి పాస్ సర్టిఫికేట్ ఇస్తారా?
ఇవ్వరు కదా. అరే నాకు ఒక్కటే మార్కు తక్కువైంది కదా, దయచేసి ఒక మార్కు నా సైన్స్లోకి వెళ్ళి తీసి ఒక మార్కు ఇందులో ఒకటి వెయ్యండి అంటే వేస్తారా? వెయ్యరు. అంటే ఎలా ఎప్పుడు ఎక్కడ ఉండాలో ఆ రకంగా ఆ సందర్భాన్ని బట్టి మసులుకోవడం అనేది హిందుత్వ నిర్మాణానికి చాలా అవసరం అనే వాదన ఒకటి వస్తున్నది. హిందుత్వాన్ని డెవలప్ చేసే క్రమంలో rajasingh బీజేపీని పట్టుకున్నాడు అనుకుందాం. సో బీజేపీతో పాటుగా ఉండాలి కదా. బీజేపీ యొక్క ఆచరణ కార్యక్రమాలు, సిద్ధాంతాలను, ఆ భావాలను పట్టుకోవాలి. ఒకప్పుడు సస్పెండ్ చేసుకునే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి రేపు ఇలాంటి పరిస్థితి వస్తే దీన్ని ఎవరు బాధ్యులు? కాబట్టి కేంద్ర నాయకత్వం కూడా చాలా మటుకు ఈ విషయంలో మౌనంగా ఉండటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయన్న మాట వస్తున్నది. అంటే కేంద్రం కూడా, అంటే narendramodi కానీ లేదా amithshah కానీ నడ్డా కానీ క్యా rajasingh భాయ్ క్యా హువా అని చెప్పి అడుగుతారా అని చెప్పి అనుకోవట్లేదు చాలామంది. ఒకవేళ అడిగినా కూడా విషయం సేకరించుకోవడం వరకే ఉంటాయి తప్పితే నిర్ణయాన్ని రాష్ట్ర శాఖకే వదిలిపెడతారన్న ఫీలింగ్ వస్తున్నది. దీంతో పాటుగా కొందరు ఏమంటున్నారంటే లేదు లేదు ఇది ఒకటి ఒక డ్రామా నడిచింది, ఇది తనకు విమర్ ఎలా తన యొక్క ఆవేశాన్ని లేదా తన బాధను ఎలా చెప్పుకోవాలో తెలియక రాజీనామా చేశాడు, కానీ కేంద్రం పట్టించుకోదు, కేంద్రం దాన్ని మళ్ళీ సెట్ చేసేస్తుంది, మళ్ళీ ఎప్పటి టీ కప్లో తుఫాన్ లాగే ఉండిపోతుంది ఇది అని చెప్పి ఇంకొందరు అంటున్నారు. ఏదైనా దీనివల్ల ఏమవుతుందంటే జనం లోపట పార్టీ చులకనైపోతుంది. కానీ ఇప్పుడు ఈ పార్టీ చులకనైన తర్వాత రాజాసింగ్ను దగ్గరికి తీసుకుంటే పార్టీ, అప్పుడు rajasingh హీరో అవుతున్నాడు, పార్టీ జీరో అవుతుందన్న వాదన కూడా వస్తున్నది. అంటే ఇప్పుడు అరే ఇతను ఎన్ని చేసినా కూడా రాజీనామా సస్పెండ్ చేసినా కూడా తీసుకున్నారు, రాజీనామా చేసినా తీసుకున్నారు, ఇంకేం చేసినా తీసుకుంటారు. అంటే rajasingh ఎంత గ్రేట్ రా బాయ్ అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే ఒక్క rajasingh ఒక్కడే గ్రేటా, ఇంకా ఎవరు లేరా అన్నదానికి మళ్ళీ ఒక మళ్ళీ ఒక ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న లోపల అందరు హీరోలే కదా, ఇక్కడ అందరు హీరోలే కాబట్టి ఇంకా సైడ్ క్యారెక్టర్స్ ఉండవు కదన్న ఫీలింగ్ కూడా వస్తున్నది. సో ఏ రకంగా చూసినా rajasingh రాజీనామా అనేది ఒక ఆవేశపూరితమైన నిర్ణయంగానే అతని అభిమానులు చెప్తున్నమాట. అబ్బే ఆ ఆవేశం కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ కేంద్ర నాయకత్వం మాట్లాడుతుంది, మళ్ళీ కూర్చుండబెట్టి ఫైనల్ చేస్తుంది. ఇట్లాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా చూసుకోవాలని చెప్పి ఇద్దరికి, అంటే అటు రాష్ట్ర శాఖ కానీ ఇటు rajasingh కానీ ఇద్దరికి చెప్పేసి మళ్ళీ జాతీయ జీవన స్రవంతిలో, పార్టీ స్రవంతిలో కలిసే విధంగా చూస్తుందని చెప్పి చెప్తున్నారు. కాకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం మట్టుకు ఉంటుంది. రాజాసింగ్ను హైలైట్ చేయడం వల్ల పార్టీ చిన్నబోయే అవకాశాలు ఉన్నాయి, తక్కువగా చూసే అవకాశాలు ఉన్నాయి అనేది ఇంకొక వర్షన్ వస్తున్నది. మొత్తానికి rajasingh ఆవేశపూరితంగా నిర్ణయం తీసుకున్నాడు అనేది ఒకటి. ఇంకొక విషయం కూడా ఒకటి ఏం తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే హైదరాబాద్ పార్లమెంటరీ ఎంపీ ఉన్నాడు, ఎంఐఎం ఎంపీ ఉన్నాడు అసదుద్దీన్ ఓవైసీ. ఎప్పుడే అతను పహల్గాం తర్వాత భారతదేశం యొక్క స్టాండును ప్రపంచ దేశాలకు చాటి చెప్పడానికి ఒక ప్రతినిధిగా వెళ్ళాడు. అప్పటి నుండి రాజాసింగ్లో కొంత మార్పు కనిపిస్తుంది. అంటే బీజేపీకి అతను ఎప్పుడు ఎప్పుడైతే కొంత ఈ పోయొచ్చిన తర్వాత బీజేపీకి కొంత దగ్గర అవుతున్నాడు, లేదా దగ్గర అయ్యాడు, అయితే బీజేపీ అంటే పోడు అనుకున్న వ్యక్తి కూడా పోయాడు. ఎంఐఎం సంబంధించిన వ్యక్తి పాకిస్తాన్కు వ్యతిరేకంగా బీజేపీ ఫేవర్ అంటే కేంద్ర ప్రభుత్వం ఫేవర్ లోపల ప్రచారానికి వెళ్తాడని చెప్పి, అంటే దేశం గురించి చెప్పడానికి వెళ్తాడని చెప్పి ఏ ఒక్కరు కూడా ఊహించరు. బహుశా rajasingh కూడా ఊహించి ఉండడు. అది జరిగేసరికి కొంత ఇతను మానసికంగా ఒత్తిడికి లోనయ్యాడేమో అన్న ఒక ఇంకొక అనుమానం కూడా వస్తున్నది. ఎట్లా చేసినా దాని గురించి మనం ఏ రకంగా పది మంది పది రకాలుగా చెప్పుకున్నా rajasingh అనే వ్యక్తి పార్టీకి రాజీనామా చేయడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. వ్యక్తిగతంగా తనకైనా పార్టీ పరంగానైనా కూడా ఈ రెండు రకాలుగా కూడా కొంత డ్యామేజ్ జరిగినట్టుగానే చెప్తున్నారు. ఈ డ్యామేజ్ను ఎలా పూడుస్తారో కాలం చెప్పాల్సిందే. జై శ్రీరామ్.